ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించవయ్యా, నీకు వందనాలు ప్రభువా. నీ రెక్కల నీడలో భద్రపరిచి దేవా తండ్రి, మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా నీ కృపలో ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి కీడు సంభవించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా నీ రెక్కల నీడలో ఉంచావు, నీకు వందనాలు, నీకు వందనాలు యేసయ్యా. నీ స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. రాత్రికాల సమయం అంతా ప్రభువా తండ్రి భద్రతనిచ్చావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. మా తలంపులకు, మా ఆలోచనలకు కావలిగా ఉన్నావు, నీకు వందనాలు ప్రభువా. మంచి నిద్రను మాకు అనుగ్రహించావు యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా సహాయం చేయండి దేవా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో తండ్రి వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు చేస్తున్న బిడ్డల జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేయుచున్నటువంటి పనులలో జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి ప్రభువా. దేవా తండ్రి, వారు చేయుచున్నటువంటి ప్రతి పనిలో శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. ఈ లోకంలో జీవించడానికి కావలసినటువంటి ప్రభువా దేవా తండ్రి ఆర్థిక అభివృద్ధి కొరకు ప్రభువ అనేక ప్రయత్నాలు చేస్తుంటుండగా ప్రతి వ్యక్తిని జ్ఞాపకము చేసుకోండి ప్రభువ. వారు చేయుచున్నటువంటి పనులను ఆశీర్వదించమని అడుగుతావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. మంచి జ్ఞానమునివ్వండి ప్రభువ, తెలివినివ్వండి ప్రభువ. దేవా నీవే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం తండ్రి. ఉదయకాల సమయం అంతా ప్రభువ ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా. వాహనాలకు భద్రతనివ్వండి ప్రభా. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రభా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు. కృపగల దేవా, నీ స్తోత్రములు. కనికరము గల దేవా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ దేవా తండ్రి ఉద్యోగాల కోసము ప్రయత్నం చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాము ప్రభువా. దేవా తండ్రి పరిశుద్ధుల వారిని ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతా ఉన్నాం. వారు రాసేటువంటి ఎగ్జామ్స్లో మీరు ఉండండి ప్రభా, ఇంటర్వ్యూస్లో మీరు ఉండండి ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి ఎంతో కష్టపడి చదివి ఉండగా తండ్రి ఇదిగో మంచి ఉద్యోగం రావడానికి మీరే సహాయం చేయండి, తెలివినివ్వండి, జ్ఞానమునివ్వండి. నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు. వారికి ఉన్నటువంటి దేవాతండ్రి అవసరతలన్నీ మీరు తీర్చమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు దర్శించి నీ కృపతో నింపి ప్రభువా దేవాతని నీ కాపుదలని, భద్రత, నీ క్షేమం అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.